హాయ్, హలో, నమస్తే. నా పేరు రాధాకృష్ణ. నిన్న Bigg Boss season nine episode మీరు చూసుంటారు. ఎలా అనిపించింది మీకు? ఎంతటి అంటే నేను కొద్దిగా షూట్లో ఉన్నాను, సీరియల్ షూట్, మళ్ళీ సీరియల్ షూట్లో ఉన్నా కనుక కొంచెం వాయిస్ అది మైక్ ఏది తెచ్చుకోలేదు, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి, కొద్దిగా వాయిస్ వచ్చిన. నిన్న ఎపిసోడ్ చూశారు కదా, ఏ విధంగా అనిపించింది మీకు? నాకు నిన్నటి ఎపిసోడ్లోని ఆ తనూజ గురించి మనం కొద్దిగా చెప్పుకోవాలి. తనూజ ఏంటంటే రెండు గ్రూపులు అయిపోయాయి. ఎలాగా సంజన గారు, భరణి గారు అండ్ సుమన్ శెట్టి ఒక గ్రూప్ అయిపోయారు. అలాగే మా ఇమానియల్ అండ్ తనూజ అండ్ మన డీమన్ పవన్ ముగ్గురు, అవుటర్గా ఉన్న కళ్యాణ్, నలుగురు ఒక గ్రూపు. తనూజ ఇమానియల్ అంటాడు, నువ్వు ఎవరి వైపు ఉంటే తనూజతో, నువ్వు ఎవరి వైపు ఉంటే వాళ్ళదే, వీళ్ళు ముగ్గురు వాళ్ళ వాళ్ళకి వేస్తారు, వాళ్ళ ముగ్గురు వాళ్ళకి వేస్తారు, ఆ రెండు చూసుకుందాం అని ఒక ప్లాన్ అయితే చేసేసుకుంటారు కదా. అది మీకు ఎలాగనిపించింది ఆ గ్రూపిజం? పాపం టాప్లో ఉంటే టాప్లో తీస్తున్నారు, లోలో ఉంటే లోలో తీస్తున్నారు. భరణి గారిని కానీ సుమన్ శెట్టిని కానీ వీళ్ళని సంజన గారిని కానీ టాప్లో ఉంటే టాప్లో తీస్తున్నారు, లోలో ఉంటే లోలో తీస్తున్నారు. ఆ విధంగా ఒక రకమైన ఇది మీకు అనిపించిందని అనిపిస్తున్నదా లేదా? దానికి అంతటి కారణం మిడిల్లో ఉన్న తనుజ. తనుజ ఎప్పటికప్పుడు డెసిషన్స్ మార్చుకొని, ఎప్పటికప్పుడు ఆట తీరును మార్చుకొని అస్సలు రియల్ గేమర్గా తయారైపోయింది. వీళ్ళకి అది తెలియడం లేదు. ఆమె ఆమె చుట్టూ ఆడుతున్నది, మన చుట్టూ తిరుగుతున్నది. దీనికి కళ్యాణ్ సపోర్ట్, బీభత్సమైన సపోర్ట్, కళ్యాణ్ గైడెన్స్, బయట ఉండి విత్తనాలు వేయడం, అన్నీ చేయడం, అన్నీ కూడాను కళ్యాణ్ అనమాట. దీనికి రకంగా చేసింది కళ్యాణ్ వల్ల ఇదంతా జరుగుతున్నది అనిపిస్తున్నది నాకు. మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అయితే నేను సుమన్ శెట్టి భరణి గారు చాలా బాగా అనిపించారు. ఎందుకంటే బా సుమన్ శెట్టిని గేమ్లో నుంచి అవుట్ చేసేసి బిగ్ బాస్ నీ తాలూకా ఫిఫ్టీ పాయింట్స్ ఫిఫ్టీ పాయింట్ తెచ్చుకున్నారు కదా, హండ్రెడ్లోని సగం సగం హాఫ్ అమౌంట్ ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేయాలి అని అన్నారు. ఎవరికి ఇస్తారని అంటే భరణి గారికి ఇస్తాను, నాకు మీరు తప్పితే ఎవరు లేరని చెప్పడం జరుగుతుంది. అయితే భరణి గారు మంచి గుడ్ డెసిషన్ తీసుకుంటారు, కానీ గేమ్ గేమ్ మర్చిపోయారు భరణి గారు. కానీ డెసిషన్ మాత్రం అంటే ప్రజల హృదయాన్ని గెలుచుకోవాలని ఉంటారు చూసారా, గేమ్ అంటే అన్నీ. అలాంటి వాటిల్లోని భరణి గారు ఇక్కడ మెచ్చుకోవాల్సింది ఏంటంటే, నాకు కాదు ఉపయోగపడేది సంజనా గారికి ఇవ్వు, సంజనా గారిని కొద్ది టాప్లోకి తీసుకుని రా అని చెప్పేసి చెప్పడంతో సుమన్ శెట్టి సంజనా గారికి ఇస్తారు. సంజనా గారికి ఇవ్వగానే సంజనా గారు టాప్లోకి వస్తారు. టాప్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళందరూ కూడా షాక్, అసలు యాక్చువల్గా షాక్, భరణి ఎక్కడ వెళ్ళిపోతాడో, భరణి మళ్ళీ వెనక్కి తీసుకురావడం కష్టం, భరణి అన్న మనం దాటలేమని ఎంతసేపు భరణి మీదే పడి వీళ్ళు ముగ్గురు డీమన్ కానీ, ఇమాన్యుయల్ కానీ, కళ్యాణ్ కానీ, తనూజ కానీ అందరూ ఒక రకమైన స్కెచ్లు వేస్తుంటారు.
కానీ భరణి గారు రియల్గా ఎంత బిహేవియర్ గుడ్ మేనర్గా ఉండి ఆయన చక్కగా సంజన గారికి ఇస్తారు. సంజన గారు కూడాను ఆ గ్రూప్లో చేస్తారు. ఈ విధంగా గ్రూప్ పార్టీషన్ అయ్యింది. ఆ తర్వాత నెక్స్ట్ గేమ్ ఆడతారు. గేమ్ ఆడి భరణి గారిని తొలగించేస్తారు. అది అది ఎలాగ ఉన్నదే కదా బిగ్ బాస్, మీరు ఇప్పుడు ఎవరిని తీసేస్తారంటే టాప్లో ఉన్నారు భరణి గారు ఉన్నారు, భరణి గారిని తీసేస్తామని చెప్పి భరణి గారిని తీసేస్తారు. ఆ తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్కి వస్తారు. ఒక గేమ్ ఆడతారు. ఆ గేమ్ ఏంటి, అలా చక్కగాను అందులో గెలిచే గెలిచేది ఏంటంటే ఆ గేమ్ ఏంటి, ఒక సీసా అలాగా ఉంటుంది, దాని మీద బాల్స్ పెట్టి కొట్టాలి. ఫోరు సిక్స్ ఇటుపక్క ఇటుపక్క రెండు ఫోర్లు ఉంటాయి, ఒక జోకర్ బొమ్మ ఉంటుంది, మధ్యలో ఒక టూ వన్ ఇలాగ ఒక గేమ్ పెట్టాడు, అది ఆడారు. అందులోని సంజనా గారు అండ్ ఇమానియల్ గెలుస్తారు. దాంతో వీళ్ళకిద్దరికి చెరువు హండ్రెడ్ పాయింట్స్ వస్తాయి. అలాగే టాప్లోకి సంజనా గారు వెళ్తారు. సంజనా గారికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మళ్ళీ గేమ్ మొదలు పెడతారు. మళ్ళీ ఇక్కడ అంతా కూడా చూసి మళ్ళీ ఎవరిని తీద్దాము ఎవరిని తీద్దాము ఇంకా ఇక్కడ అంతా రప్చర్ చేసి అలా తీసుకెళ్ళి బిగ్ బాస్ ఏం చేశాడు, లాస్ట్ టాప్లో ఉన్న తనూజాని మెల్లిగా తీసుకొచ్చి టాప్లో ఉన్న ఇద్దరికి కూడాను ఆడియన్స్కి పరిచయం చేద్దామని తీసుకొచ్చారు. ఈలోగా అది ఇందులో ట్విస్ట్ ఏంటంటే డీమాన్ అవుట్ అయిపోతాడు కదా, డీమాన్ అవుట్ అయిపోయి డీమాన్ తాలూకా అమౌంట్లు అన్నీ కూడా ఎవరికి ఇస్తామని అంటే తనూజకి ఇచ్చేస్తాడు డీమాన్. అది అక్కడ డీమాన్ అంటే వాళ్ళందరూ ఒక టీం కదా, ముందుగానే అనుకున్నారు ఒక టీం అని, తనూజకి ఇచ్చేస్తాడు. తనూజకి ఇచ్చి తనూజ హైయెస్ట్లోకి వచ్చేస్తుంది. ఇక్కడ మళ్ళీ టాప్లో ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి ఇద్దరు వెళ్తారు. వెళ్ళి ఆ గేమ్ అనమాట అక్కడ ఆడియన్స్ అందరి దగ్గరికి ఓటు అప్పీల్ కోసం వెళ్తారు. ఓటు అప్పీల్కి వెళ్తే ఆ ఓటు అప్పీల్ చేయడం ఎవరు ఎలా అంటే అందరూ కూడాను రేజ్ చేసి ఆడియన్స్ అందరూ కూడాను తనూజకి ఇస్తారు. తనూజ ఆల్రెడీ రెండోసారి వచ్చింది. రెండోసారి ఓటు అప్పీలు ఇక ఆడియన్స్ ఏంటంటే రెండోసారి ఓటు అప్పీలు కూడా తనూజకి ఇచ్చారు. పాపం సంజన గారికి ఇచ్చుంటే బాగుండేమో అనిపిస్తూ ఉంది. మీకేమనిపిస్తుంది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగా తనూజ రెండోసారి ఓటు అప్పీల్కి వెళ్ళింది. అయితే ఇక్కడ ఒకటి మెచ్చుకోవాల్సింది ఏంటంటే ఆడియన్స్ అందరూ కూడాను ఒక క్వశ్చన్ చేస్తారు తనూజకి, నాలుగు ఒకరు ఒక క్వశ్చన్. ఆ క్వశ్చన్లు చేసినప్పుడు మీరు ఏ విధంగా ఫ్లిప్ అవుతున్నారు, భరణి గారితో బాండింగ్ ఎందుకు మార్చుకున్నారు, ఎందుకంటే ఆమె సమాధానాలు చెప్పలేక, అలాగే మీది ఏడుపు కూడాను ఫేక్గా అనిపిస్తున్నది ఒక్కొక్కసారి అని అన్నప్పుడు ఆమె ఎంతో సతమతమైంది ఆ ఆన్సర్ చెప్పడానికి. అలాంటి ఇరకాటంలో పెట్టేశారు. అయితే ఒక ఒక ఆడియన్ అయితే మంచి క్వశ్చన్ వేశాడు, చాలా అది. ఎందుకంటే ఇమానియల్తో మీరున్న బాండింగు, ఇమానియల్ని మీరు నా ఫ్రెండే కాదు అన్న మాట మీరు మాట్లాడారు. బెస్ట్ ఫ్రెండ్ అయినప్పుడు అంత మాట మాట్లాడచ్చా అంటే మీరు మాట్లాడరా అని అంటే అలా ఎవరైనా సరే ఫ్రెండే కాదనరు, కోపగించుకుంటారు ఒకటి రెండు రోజులు ఉంటారు. కానీ రెండు వారాలు మీరు కంప్లీట్గా ఆయన పోయినారు. అయితే నాకు ఎవరు ఇంట్లో సపోర్ట్ లేదని ఇప్పటికీ కూడా తనూజ అనడం హాస్యాస్పదం. తనూజాకి అందరి సపోర్టు ఉంది. అందులోని భయంకరమైన ఇప్పటికి కూడా తనూజ ఇలా ఆడుతున్నది అంటే వెనకాతల బ్యాక్గ్రౌండ్ కళ్యాణ్ ఐడియాలు ఇవ్వడం, చెప్పడం, ఎక్కడికెక్కడ బతిమాలనడం, అందరూ పట్టుకోవడం అనడం, వీళ్ళు వెళ్ళడం, డైరెక్షన్ అంతా బ్యాక్గ్రౌండ్ కళ్యాణ్ చేస్తున్నాడు ఇప్పుడు కూడా బ్యా అతను లేకపోయినా సరే.
అదే మొత్తం ఇమానియల్ మొదటి నుంచి అందరూ లేపుకొచ్చారు. భరణి గారు కానీ ఇమానియల్ కానీ లేకపోతే వే మొత్తం అందరూ లేపుకొచ్చి ఆమెను అక్కడ కూర్చోబెట్టారు కళ్యాణ్ మంచి సపోర్ట్లతో. అదే అంటాడు ఆ ఆడియన్, విపరీతంగా అందరి సపోర్టు మీరు తీసుకొని ఇక్కడ వరకు వచ్చారంటే ఆమె షట్ అయిపోతుంది, ఇంకా మరి మాట్లాడదు, ఇంకా మాట్లాడలేకుండా thank you అని చెప్పి వెళ్ళిపోతుంది. ఆ విధంగా రోస్ట్ చేసి నిన్నంత చేశారు. ఇంకా బాగుంది. ఇవాళ కూడాను ఇంకా ఎలిమినేషన్ అయితే ఉండొచ్చు. ఇవాళ మ్యాక్సిమం సుమన్ శెట్టి ఎలిమినేట్ అవుతాడని అనిపిస్తూ ఉంది. అది మిడ్ వీక్ ఎలిమినేషన్ కింద ఒకవేళ అయ్యి ఉంటుంది, ఎవరు అవుతారు అనేది చూద్దాం. ఇవాళ రాత్రి చూద్దాము. ఇంకా రేపు ఇంకా చూస్తే ఇంకా అయిపోయినట్టే. అందరూ కూడాను రివ్యూని ఆశీర్వదించండి. మీ తాలూకా లైక్లు, షేర్లు, కామెంట్లు ప్లస్ సబ్స్క్రైబ్స్ చేసుకోండి. నాకు కొద్దిగా కోఆపరేట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎన్ఆర్కే టాక్స్, నేను మీ Radhakrishna. Thank you very much.